పురాణాల్లో కానీ, మన పెద్దవాళ్ళు కానీ, పూర్వీకులు కానీ ప్రతి విషయాన్ని కూడా మన జీవన విధానంలో ఒక భాగాన్ని చేశారు. అంటే లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేశారన్నమాట. ఇవన్నీ తెలియకుండా మనము ఇది ఎందుకు పాటించాలి, అది ఎందుకు పాటించాలి అని చెప్పేసి ఇప్పుడు పాటించడం లేదు. అందులో ఒక విషయమే మనం ఉదయాన్నే నిద్ర లేవగానే తెల్లవారుజామునే దేవుని నామస్మరణ చేయడం. తెల్లవారుజామున దేవుని నామస్మరణ చేయడం అంటే మన భారతీయ సంప్రదాయంలో గొప్ప స్థానం కలిగిన ఒక ఆచారం. ఎందుకు ఉదయాన్నే నామస్మరణ చేయాలి, దాని వెనుక ఉన్న ఆధ్యాత్మికత ఏంటి అన్నది ఈరోజు తెలుసుకుందాం. మీ రోజు ప్రారంభం కూడా ఓం అనే నాదంతో జరగాలని నేను కోరుకుంటున్నాను. ఉదయం లేవగానే దేవుని నామాన్ని ఎందుకు పలకాలో తెలుసా? ఆ సమయం అన్నది బ్రహ్మ ముహూర్తం. అంటే ఇప్పుడు మనం ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి లేస్తున్నాంలేండి, కానీ మన పెద్దవాళ్ళని మీరు కనుక్కున్నారంటే వాళ్ళు మూడున్నర నాలుగు గంటలకు అలా లేచేవాళ్ళు. లేచి పొలాలకి వెళ్ళిపోయేవాళ్ళు. అదే బ్రహ్మ ముహూర్తం. మనిషి ఆత్మకి దేవునికి అత్యంత దగ్గరగా ఉండే సమయం అది. ఆ సమయంలో మనం పలికే ఆ ఒక్క నామం మన జీవితానికి దిక్సూచిలాగా అవుతుందట. అంటే ఆ రోజు నువ్వు లేస్తూనే దేవుని పటం ముందు లేసి ఇలా దండం పెట్టుకున్నామంటే మనకు ఆ రోజంతా పాజిటివ్గా జరుగుతుంది. ఇప్పుడు మనం పాజిటివ్ వైబ్స్ అంటాం కదా, అలాగన్నమాట. మన ఇంట్లో పెద్దవాళ్ళు అందుకే తెల్లవారుజామున లేవగానే ఓం నమ శివాయ అని కానీ, రామ శివ లేదా వెంకటేశ్వర అంటూ నామస్మరణ చేస్తారు. ఎందుకంటే అది ఆ రోజంతా మనల్ని రక్షిస్తుంది అని వాళ్ళ నమ్మకం. మీరు కూడా దేవుని నామంతో ఈరోజు మొదలు పెట్టారా? అయితే తప్పకుండా కామెంట్ చేయండి.